Hi friends, welcome to Vignu vlog. Dasara నవరాత్రులు అయితే ఈరోజు డే ఫోర్. మనమైతే కడపలో ఉన్న శ్రీ విజయదుర్గమ్మ టెంపుల్ కి అయితే వచ్చాము. రాండి, చూపిస్తాం మీకు కూడా. అసలు బయట చూడండి ఎంత బాగా చేసిన డెకరేషన్ అయితే, లోపల మొత్తం లైటింగ్ అంతా చాలా బాగా చేసినారు. మనమైతే దుర్గమ్మ తల్లిని అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మీరు కూడా అయితే చూసి అమ్మవారిని దర్శించుకోండి. అసలు మేము వెళ్ళిన టైంకి కూడా అయితే నైన్ ఏమో అయితే జనాలు అయితే ఫుల్ ఉండినారు చూడండి. ప్రతిరోజు ఈ నవరాత్రులు ప్రతిరోజు అయితే జనాలు ఫుల్ ఉంటారు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళైతే అమ్మవారిని దర్శించుకోండి. అసలు గుడి ఎంట్రన్స్ లో నుంచి లోపల ప్రతి సాట్ అయితే లైట్లు అయితే డెకరేషన్ చాలా బాగా చేసినారు. ఇంకా గర్భగుడిలో అయితే దర్శనం అయిపోయి వెంటనే పక్కన లెఫ్ట్ సైడ్ లో అయితే నాట్యం అయితే వేస్తున్నారు, కోలాటం అయింది. ప్రతి రోజు అయితే ఉంటుంది. మీరు కూడా వెళ్ళి చూడాలనుకుంటే తప్పకుండా వెళ్ళి. ఇటు పక్కకు వచ్చేసి ఉత్సవ విగ్రహాలకైతే ప్రతి రోజు అయితే అలంకారం అయితే చేస్తారు. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారము. మీరైతే దర్శించుకోండి. చూడండి, చాలా బాగా అయితే డెకరేట్ చేసినారు. అసలు అమ్మవారికి వెనక పక్క అయితే చక్రం తిరుగుతా ఉన్నట్టు. ఇంకా స్టార్టింగ్ లో ఎంట్రన్స్ లో అయితే విఘ్నేశ్వరుని అయితే పెట్టినారు. నేను, శ్రావణ్, అశ్వంత్ గుల్లోకేసి అయితే వెళ్ళినాము. ఇంకా అనుకోకుండా అయితే మన కులాయి సత్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అందరం కలిసి అయితే గ్రూప్ అయితే దిగినాము. ఇంకా యూట్యూబ్ లో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి.